Welcome to E VARTHA NEWS. నేను ప్రియ. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో AITYC జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిపెట్టిపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ మున్సిపల్ వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలి అని డిమాండ్ చేశారు. చనిపోయిన వర్కర్ల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి అని, ఎక్స్గ్రేషియా చెల్లించాలి అని, 60 సంవత్సరాలు దాటి ఉద్యోగం నుండి తొలగించిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి అని, కార్మికులపై పనిభారం పెరుగుతుంది అని, కార్మికుల సంఖ్యను పెంచి వర్కర్లను నియమించాలి అని డిమాండ్ చేశారు. పీఎఫ్ సమస్యను పరిష్కరించి పెండింగ్లో ఉన్న హెల్త్ అలవెన్స్ చెల్లించాలి అని తదుపరి డిమాండ్ల వినతిపత్రం మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డికి అందించడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించడం జరిగింది.
30 सेकंड का एक वीडियो बनाए तो।
మున్సిపల్ వర్కర్లందరికీ న్యాయం జరిగే వరకు పోరాడతాం. మున్సిపల్ వర్కర్లందరికీ న్యాయం జరిగే వరకు 60 సంవత్సరాలు దాటి తొలగించినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, 60 సంవత్సరాలు దాటి తొలగించిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, చనిపోయిన వారి కుటుంబంలోనే ఒకరికి ఉద్యోగం, చనిపోయిన వారి కుటుంబంలోనే ఒకరికి ఉద్యోగం.